Hello hello friends, good morning. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏమిటంటే జెమీమా రోడ్రిగ్స్ గురించి ఒక రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఆ అమ్మాయికి ఇప్పుడు ఎంత బ్రహ్మరథం పడుతున్నారో అంత తెలుసు ప్రపంచం అంతా, మనకు ఇండియాలోనే కాదు ఆస్ట్రేలియాలో కూడా. మరి మహిళా క్రికెటర్గా బ్రహ్మాండమైనటువంటి ఒక అచీవ్మెంట్ చేసింది అమ్మాయి. ఆ తర్వాత మరి ఆమె మాట్లాడుతూ ఎంతో భావోద్వేగంతో మాట్లాడుతూ మరి జీసస్ని స్తుతించడము అదంతా కూడా చేసింది ఏడుస్తూ. మంచి భారతీయులు మరి ఏ విధంగా మనం ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక గొప్ప భావోద్వేగానికి గురయ్యామంటే ఇదే అని చెప్పచ్చు. కానీ దీంట్లో కూడా కొంతమంది మతపరమైనటువంటి అంశాలు తీయటం అనేది చాలా దురదృష్టం. అందుకే ఇలాంటి వాటికి ఒక స్టాండర్డైజేషన్ లేకుండా పోతుంది. ఒక లాజిక్ ఉండాలి, కనీసం మాట్లాడితే వినే వాళ్ళకి ఇది కరెక్ట్ అనిపించాలి ఎంతో కొంత కనీసం. ఆమె ఆ అచీవ్మెంట్ సాధించిన తర్వాత వాళ్ళ యొక్క దైవాన్ని స్మరించుకుంది. ఓకే, తప్పు లేదు, భారతదేశంలో అన్ని మతాలకి స్థానం ఉంది, అందరూ కూడా ఎవరి ఇది వాళ్ళు చేసుకోవచ్చు. కానీ దాన్ని కూడా మరి ఆమె గెలిచిన తర్వాత జీసస్ని స్తుతించడం మతపరమైనటువంటిది ఇది దారితీస్తుంది, ఇది ఆమె మతపరమైనటువంటి మనస్తత్వం అది అని చెప్పి అంటున్నారు. నిజంగా ఎంత అసలు ఎటువంటి నీచమైన స్థాయికి దిగజారిపోయారు మనుషులు, నాకు అర్థం కాలేదనిపించింది. ఏమండి, ఇన్ని రోజుల పాటు, ఇన్ని సంవత్సరాల పాటు అన్ని మతాలు ఇక్కడ కలిసి ఉన్నాయి, చక్కగా సాగిపోతుంది. అన్ని మతాల వాళ్ళు మంచి మంచి అచీవ్మెంట్స్ భారతదేశానికి ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఇలాంటి తరుణంలో, అభినందించే తరుణంలో కూడా మతపరమైనటువంటి విషయాలను ఎత్తటం ఇది చాలా దురదృష్టకరం. అది వాళ్ళ చిన్న మనస్తత్వానికి ప్రతీక. I love India అని కూడా అంది అమ్మాయి, అవునా కాదా? I love Jesus, I love India అంది. అంతకంటే ఏంటంటే నాకు అర్థం కాదు, ప్రతిదానికి ఈకలు పీకటం ఒక అర్థం లేకుండా పోతుంది. ఎవరి మతం మీద వారికి ఉండొచ్చు, తప్పులేదు, కానీ ప్రతిదానికి గుడ్డు మీద ఈకలు పీకకూడదు, చికాకుగా అనిపిస్తుంది.
తర్వాత ఇంకోటి ఏంటంటే, సార్ రోడ్రిగ్స్ అనే పేరు చాలామందికి విదేశీ పేరులాగా అనిపిస్తుంది. అయితే పోర్చుగీస్ మూలాలు ఇవన్నీ కూడా గోవన్ క్యాథలిక్స్లోను అలాగే మంగళూరు క్యాథలిక్స్లోను ఈ పేరు ఎక్కువ వినిపిస్తుంది, రోడ్రిగ్స్ అనే సర్నేమ్. అంటే ఒకప్పుడు పోర్చుగీస్ వాళ్ళు పాలించారు కదా ఈ గోవా, డయ్యూ, డామన్ అదంతా అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు అనమాట అక్కడ మరి క్రైస్తవ మతం కూడా అక్కడ స్ప్రెడ్ అయింది. దాని నుంచి అనమాట మరి అక్కడ సైనికులు కూడా కొంతమంది లోకల్ పీపుల్ని చేసుకోవడం జరిగింది. అట్లా ఈ రోడ్రిగ్స్, డిసిల్వా, తర్వాత ఇంకా రక ఇలాంటి పేర్లన్నీ కూడా ఇంటి పేర్లు కూడా వచ్చేసాయి అక్కడికి, కామన్ అయిపోయింది అది. ఇది ఆర్మీ చీఫ్ ఒక ఆయన ఉండాడు ఇదివరకు, ఒక ఆయన రోడ్రిగ్స్ ఆయన పేరు కూడా చివరిన. అట్లా ఈ మంగళూరియన్ క్యాథలిక్స్ కావచ్చు, ఇటు గోవాకి ఇటువైపు చెందిన క్యాథలిక్స్ కావచ్చు, దేశానికి ఎంతో సేవలు అందించారు వాళ్ళు. ఒకసారి హిస్టరీ చదివితే, చదవాలి మొత్తం కూడా చదివితే భారతదేశం యొక్క మిలిటరీలో కూడా గొప్ప సేవలు అందించారు, వైద్యపరంగా కూడా సేవలు అందించారు. కాబట్టి ప్రతి చిన్నదానికి ఆ విధంగా గొడవ చేయటం అనేది అది మరి అవగాహన లేమి అనే దాన్ని సూచిస్తుంది. ఈ రోజున అందరం కూడా కలిసి ఇలాంటి విజయాలు సాధించినప్పుడు ఒక భారతీయురాలుగా, భారతీయుడిగా అందరం కూడా వారికి అభినందించాలి, వారిని అభినందించాలి. అలాంటి వాళ్ళని ఇంకా పది మంది బయటకు వస్తారు అలాంటి వాళ్ళు మంచి ఉత్సాహంతో, అవునా కదా? కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా మతాన్ని వెతకటం కూడదు. అది చాలా చిన్న మనస్తత్వాన్ని సూచిస్తుంది. అది అర్థం చేసుకోవాలి. ఓకే, అందరు కోరుకునేది ఏంటి? భారతదేశం మంచి పేరు ప్రఖ్యాతులు పొందాలి. దానికోసం ఆటల్లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు, దేంట్లో ఎవరు పైకి వచ్చినా సరే వారిని మనం అభినందించాలి. అటువంటి మనస్తత్వాన్ని పుచ్చుకోవాలి. అదనమాట. ఇది నేను ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, కొన్ని వీడియోలు చూస్తుంటే దీని మీద కూడా ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటే అసలు నాకు అదోలా అనిపించి చేయాలనిపించింది. ఇంకోటి ఏమిటంటే నాకు ఒక పుస్తకంలోది ఒకటి గుర్తుకొచ్చింది. ఏమిటంటే స్వామి వివేకానంద ఒక దాంట్లో పుస్తకంలో అంటారు, అది గుర్తుకొచ్చింది నాకు. ఏంటంటే హిందువు కానీ, ముస్లిం కానీ, క్రైస్తవుడు కానీ, ఇంకే మతస్థులు ఎవ్వరు ఏది ప్రార్థించినా సరే కొన్ని అద్భుతాలు జరుగుతుంటాయి.
కానీ దాని వెనక ఉన్నటువంటి పవర్ ఏదైనా ఆలోచిస్తే ఇదంతా కలిపి ఒకటే ఒక్క సూపర్ పవర్ ఒక ఉంది. దాని నుంచే ప్రతి ఒక్కళ్ళు తోడుకుంటున్నారు, ఎవరి బాగు వాళ్ళది అనుకుంటున్నారు. ఉన్నదంతా ఒకటే. దాని నుంచి రకరకాలుగా అనమాట వాళ్ళు ఎప్పుడైతే మనసును కాన్సన్ట్రేట్ చేసి ఇది చేస్తారో ఒక్కోసారి అద్భుతాలు జరుగుతుంటాయి. దాని నుంచి మనిషి నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు గొప్పవాడు అనుకుంటుంటాడు. నిజానికి ఉన్నది ఒకే ఒక్క సూపర్ హౌస్. ఆ హౌస్ నుంచే పవర్ అంతా వస్తుంది రకరకాల ఛానల్స్లో అని చెప్పి ఆ రోజుల్లోనే అంత గొప్పగా విశదీకరించాడు ఆయన కదా. కాబట్టి మనం ఇంకా మరి వంద సంవత్సరాలు దాటిపోయి వచ్చేసాం, ఇంకా దాన్ని పెంచుకోవాలి మనం. అయినప్పటికీ ఇంకా కూడా కొంతమంది ఈ మతపరమైనటువంటి స్మాల్నెస్ ఇన్ మైండ్ అని చెప్పాలి, దాన్ని పెంచి పోషించడం అనేది తగదు. ఇంకా ముందుకు వెళ్ళాలి, బ్రాడ్నెస్ పెరగాలి దేశం విషయంలో. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా మరి ఇండియా ఉన్నత స్థానంలో ఉండాలి అని కోరుకోవాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మన వాళ్ళే అనుకోవాలి. అది ఈరోజు నేను చెప్పదలుచుకున్న ఒక విషయం. Have a nice day. Thank you very much for being with me.